నిన్ను లేవనెత్తడానికి దేవుడు నీకు ఉన్నారని నువ్వు మర్చిపోకూడదు నిన్ను లేవనెత్తడానికి నీ తల పైకెత్తడానికి రెండవదిగా నిన్ను లేవనెత్తడానికి దేవుడు నీకు తోడే ఉన్నారని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు అవునండి మన యొక్క సమస్యల్లో మన యొక్క బాధల్లో మన యొక్క కష్టాలలో ఇంకా నా స్థితి ఇంతే అని అనుకుంటున్నావేమో దేవుడు ఈ రోజు జ్ఞాపకం చేస్తున్నారు నీ బాధ్యత నాది నేను నిన్ను లేవనెత్తడానికి నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడు చెప్తా ఉన్నారు అవునండి ఒక రూతు జీవితాన్ని మనం చూసినట్లయితే ఆ రూతు నీ జనమే నా జనము నీ దేవుడే నా దేవుడని ఆ యొక్క మోయాబు దేశాన్ని వదిలేసి బెత్తలహేము ప్రాంతానికి దేవుని సన్నిధి ఉండే ప్రాంతానికి వచ్చిందండి ఆమె ఏదో నా జీవితం బాగా ఏదో నా జీవితం నేను గొప్పగా ఐశ్వర్యవంతరాలను అయిపోతాను నాకు వివాహం జరుగుతుంది అని అనుకుని రాలేదు కానీ ఆ గృహానికి వచ్చిన తర్వాత ఆ యొక్క గృహ ఆర్థిక స్థితిని మనం అర్థం చేసుకుంటే ప్రతిరోజు తను చే ఆ యొక్క పొలము దగ్గరికి వెళ్ళి పరకలు వేరుకునేది అని ఉంటుందని అంటే మన భాషలో చెప్పాలంటే కూలి పని చేసుకునేది ఋతు ఆ యొక్క ఆ యొక్క రూతు ఏ యొక్క ఆ ఏ యొక్క ఆ పొలానికి వెళ్ళి ఆ యొక్క పరకలు వేరుకుంటున్న రూతుని దేవుడు ఎంతగా లేవనెత్తాడంటే ఆ యొక్క పొలానికి ఒక యజమానురాలుగా దేవుడు లేవనెత్తాడు రూతు ఊహించిందా అండి మనం ఎప్పుడు మర్చిపోకూడదు మన స్థితిని కాదండి చూడాల్సింది మన దేవుడి యొక్క గొప్పతనాన్ని చూడాలి మనకి నన్ను లేవనెత్తే దేవుడు నాతో ఉన్నాడు నన్ను నన్ను తలెత్తుకునేటట్లు చెయ్యగలిగిన గొప్ప దేవుడు నాతో ఉన్నాడు అని నువ్వు ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో నీ యొక్క అర్థం కాని స్థితిలో నీ యొక్క బాధలో కన్నీరులో కష్టాలలో ఆర్థిక స్థితిలో విశ్వాసంతో ఉండాలి కానీ ఇంకా ఇంకా కృంగిపోయి నా జీవితం ఏమిటి నా బాధ్యత ఎవరు తీసుకుంటారు నా జీవితం ఏంటి అని నువ్వు కృంగిపోకూడదండి దేవుడు నీకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు రోతు జీవితాన్ని చూడండి ఎంతగా ఒక ఒక విలువలేని ఒక ఆ యొక్క విధవరాలిగా ఆ కాలంలో విధవరాలి యొక్క స్థితి సమాజంలో ఏ విధంగా ఉంటుందో నువ్వు నువ్వు నేను అర్థం చేసుకోగలం కానీ అటువంటి స్థితిలో ఉన్న తనని ఇస్రాయల్ ప్రజలు ఎవ్వరూ కూడా మోయాబుయలను అసహించుకుంటారండి కానీ దేవుని కృప తన మీద పడి ఆ యొక్క ఆ యొక్క బోయాజు ద్వారా వివాహం జరగడానికి దేవుడికి సహాయం చేయించారు మనం ఇంకొక వ్యక్తిని చూద్దామంటే ఎస్తేరు జీవితం ఎస్తేరు ఎవరండి ఎవరు అంటే ఒక అనాథ ఆమె యొక్క బాధ్యతను ఎవరు తీసుకున్నారు తన యొక్క బాబాయి పిన తండ్రి తీసుకున్నారు ఆ బాబాయి పిన తండ్రి తీసుకున్నప్పుడు తనైతే తనకు స్తోమతకు తగినట్లుగా తన యొక్క జీవితాన్ని ఇవ్వగలడేమో తనకి కుటుంబం ఉండుంటుంది తనకి పిల్లలు ఉంటారు కానీ ఆ యొక్క బాధ్యతను తీసుకున్న ఆ పిన తండ్రి ఆ బాబాయి ఆ పిన తండ్రి ఆ మోర్దకై ఆ యొక్క కుటుం ఆ బాధ్యతను తీసుకున్నాడు కానీ తన జీవితానికి తన స్థితినికి తన పరిమితికి తగినట్లుగా ఆ యొక్క ఆ యొక్క ఎస్తేరికి జీవితాన్ని ఇవ్వగలడేమో కానీ ఎస్తేరుని దేవుడు ఎంతగా లేవనెత్తాడు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎప్పుడైతే ఆ యొక్క ఉన్న వాళ్ళందరికీ ఎస్టేరేడులో దయను పుట్టించి ఆ దేశానికి రాణిగా దేవుడు చేశారండి నువ్వు నేను ఉన్న స్థితిని బట్టి నువ్వు బాధపడకూడదు అయ్యో నా స్థితి ఏంటి నా బాధ్యత ఎవరు తీసుకుంటారు నా పరిస్థితి ఏంటి ఇది కాదండి మన జీవితాలు నిన్ను లేవనెత్తే దేవుడు నీతో ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే మర్చిపోకుండా దేవుని వైపు నువ్వు చూస్తా ఉంటావు ఎప్పుడైతే ప్రభా నీ ఎందు నేను విశ్వాసం ఉంచుతున్నాను సర్వశక్తిమంతురా నీ ఎందు నేను విశ్వాసం ఉంచుతున్నాను అని నా బాధ్యత అంతా నీది ప్రభా అని దేవుడు వైపు ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కొనసాగిస్తావో దేవుడు లేవనెత్తే దేవుడు నీకున్నాడని నీ జీవితాన్ని చూసి నువ్వు సాక్ష్యం చెప్పడమే మాత్రమే కాదండి నీ జీవితాన్ని చూసి చూసిన ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యం చెప్పే రీతిలో నీ జీవితం ఉంటుంది అర్థమవుతుంది కదా అండి నిన్ను లేవనెత్తే దేవుడు నీతో ఉన్నారని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు నీ స్థితిని కాదు నువ్వు చూడాల్సింది నీ యొక్క స్థితిలో అబ్బా ఇంకా ఈ జీవితం ఎందుకు ఇన్ని కష్టాలు ఎందుకు ఇంత కన్నీరు ఎందుకు ఇంత గొప్ప దేవుణ్ణి నేను కలిగి ఉన్నా కూడా నాకు ఈ కష్టాలు ఈ కన్నీరు ఈ బాధలు ఈ యొక్క ఆర్థిక స్థితి ఈ యొక్క అర్థం కాని స్థితి ఈ యొక్క లేమి నా జీవితంలో ఎందుకు అనుకుంటున్నావేమో దేవుడు మీద దేవుడు తలచుకుంటే ఎలా అయితే రూతు జీవితం మారిందో ఎలా అయితే ఎస్తేరు జీవితం మారిందో అంత గొప్పగా నీ తలను పైకెత్తగల దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నావని మనం ఎప్పుడు కూడా మరచిపోకూడదు మన యొక్క వాక్య ప్రసంగ అంశం నీ బాధ్యత అంతా దేవునిదే ఒక్కసారి మీకు మీరు చెప్పుకోండి నా బాధ్యత అంతా నీది ప్రవ అని ఒక్కసారి చెప్దామండి అందరం కలిసి నా బాధ్యత అంతా నీది ప్రవ మన యొక్క వాక్య ప్రసంగ అంశం నా బాధ్యత అంతా దేవునిది మొట్టమొదటిగా దేవుడు ఎటువంటి విషయాలలో బాధ్యత కలిగి ఉంటారు రెండవదిగా నీ తలను పైకెత్తగలిగే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావని నువ్వు మరిచిపోకూడదు మూడవదిగా మనం చూసినట్లయితే సరిగ్గా వినండి మూడవదిగా ఏంటి అంటే నీ యొక్క తెలియని నీ యొక్క భవిష్యత్తు అన్ని తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉంది మరొకసారి చెప్తానండి నీకు తెలియని నీ యొక్క భవిష్యత్తు అన్ని తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉన్నది ఈ విషయాన్ని కూడా నువ్వు మర్చిపోకూడదండి అవునండి మన జీవితాలు ఏంటో మనకు అర్థం కావు మన జీవితాలు చాలా సార్లు మన యొక్క వెళ్తున్న పరిస్థితులు మనకి చాలా అర్థం కావు ఏంటి నేను ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నానే ఎందుకు ఇలా జరుగుతుంది నా కుటుంబంలో ఎందుకు ఇలా నా జీవితంలో జరుగుతుంది ఎందుకు నేను కష్టపడాలి ఎందుకు నన్ను అందరూ అవమానకరంగా చూస్తున్నారు ఎందుకు నేను ఈ యొక్క స్థితిలో ఉన్నాను అని అనుకుంటా ఉంటామేమో కానీ నీ యొక్క భవిష్యత్తు నీ తెలియని భవిష్యత్తు అసలు నేను ముందుకెళ్ళగలనా నేను ఆశీర్వదింపబడగలనా నేను అసలు అందరిలో నేను ఒక గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాను కదా అందరికి ఒక ఒక గొప్పగా నేను ఆశీర్వదింపబడగలనా అని అనుకుంటున్న నీకు దేవుడు చెప్తున్న మాట నీ తెలియని నీ భవిష్యత్తు నా చేతిలో భద్రంగా ఉందని దేవుడు చెప్తా ఉన్నారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి మనము ఆయన యొక్క చేతిలో ఉన్నాం కాబట్టి మన జీవితాలు ఏంటో మనకు అర్థం కావండి కానీ ప్రతి ఒక్క స్థితిలో ప్రతి ఒక్క అర్థం కాని స్థితిలో ప్రతి ఒక్క అర్థ ఆర్థికంలో ప్రతి ఒక్క బాధలో ప్రతి ఒక్క అనారోగ్యంలో ప్రతి ఒక్క లేమిలో నువ్వు దేవుని మీద ఆధారపడుతూ వెళ్తా ఉన్నావా దే మీరు మనము కాదండి ఆ యొక్క ఆ యొక్క మార్గంలో ఆ యొక్క రోజుల్లో ప్రతి రోజు మనము కాదండి జీవించేది మనలో ఉన్న దేవుడు మనకి ధైర్యాన్నిచ్చి మనల్ని జీవింపచేస్తూ నిమిష నిమిషం మనల్ని ప్రోత్సహిస్తూ మనం ముందుకెళ్ళడానికి ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకోవడానికి మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడండి మనల్ని దిన దినము దేవుడు సిద్ధపరుస్తూ ఉంటారు ఒక వాక్యాన్ని మనం చదువుకుందామండి కీర్తనలు యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచ్చిన కీర్తనలు యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచ్చిన నీ భారము యహోవా మీద మోపము ఆయనే నిన్ను ఆదుకొను నీతి మంతులను ఆయన ఎన్నడు కదల నీయడు ఇంకొకసారి చదువుదామండి నీ భారము యహోవా మీద మోపము ఆయనే నిన్ను ఆదుకొను నీతి మంతులను ఆయన ఎన్నడు కదల నీయడు చూసారు కదా అండి మన భారమంతా ఆయన మీద మోపుదాం ప్రభా నాకైతే ఏమీ తెలీదు నాకైతే ఏం అర్థం కావట్లేదు నా స్థితి తెలీదు నాకు అర్థం కావట్లేదు నీ భారాన్నంత ఆయన మీద మోపు దేవుడు ఒక మాట చెప్తున్నారండి నీతి మంతులను ఆయన ఎన్నడూ కదలనియ్యడు నీతి మంతులు ఎవరున్నారండి ఈ లోకంలో నీతి మంతులు లేడు ఒక్కడునూ లేడు కానీ ఎవరైతే నిజాన్ని వెంబడిస్తారో ఎవరైతే సత్యాన్ని వెంబడిస్తారో వారే నీతి మంతులు అంటే నువ్వు నిజమైన దేవుణ్ణి ఒక సత్యాన్ని నువ్వు వెంబడిస్తున్నావు కాబట్టి నీతి దేవుడు మాత్రమే నిన్ను తీర్చిదిద్దా నిలబెట్టాడు కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తోంది నీతి మంతులు ఎన్నడూను కదల్చబడడు దేవుడు నిన్ను ఆ యొక్క అయ్యో నా స్థితి అయిపోయింది నా పరిస్థితి అయిపోయింది నా జీవితం అంతా అయిపోయిందే అని అనుకునేటట్లుగా ఎప్పుడు కూడా దేవుడు ఆ విధంగా నిన్ను ఉంచడు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు అయ్యో నా స్థితి ఏంటి నా పరిస్థితి ఏంటి ఈ విధంగా ఉన్నానేంటి ఇలా ఉన్నానేంటి అని అనుకుంటున్నావేమో నా బాధ్యత ఎవరిది నేను ఎలా నిలబడాలి ఏ విధంగా ఉండాలి నా భవిష్యత్ ఏంటి అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో దేవుడు నీకు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు ఏమిటో తెలుసా నీ బాధ్యత నాది అని దేవుడు చెప్తా ఉన్నారు ఇంకా ఎందుకు భయపడుతున్నావు ఇంకా ఎందుకు బాధపడుతున్నావు దేవుడు నీకు కావలసిన ప్రతి ఒక్క అవసరతలో కూడా ఆహార విషయంలో వస్త్రం విషయంలో చెప్పుల విషయంలో ప్రతి ఒక్క అవసరత నీ శారీరకంగా కావలసిన ప్రతి ఒక్క అవసరతలో కూడా దేవుడు బాధ్యత తీసుకుంటారు అంతేకాకుండా దేవుడు నిన్ను లేవనెత్తే దేవుని నువ్వు కలిగి ఉన్నావని నువ్వు లోకం వైపు కాదండి అటు ఇటు కాదు దేవుడి వైపు చూస్తూ ఆ యొక్క స్థితిలో ప్రభా నా యొక్క స్థితిలో నేను నా స్థితిని చూడట్లేదయ్యా నీ యొక్క గొప్పతనాన్ని నేను చూస్తున్నాను నువ్వెంత గొప్ప దేవుడువో నేను చూస్తున్నాను ఆ యొక్క స్థితిలో ఆయన వైపు చూడగలిగితే నీ తెలియని జీవితం నీ తెలియని భవిష్యత్తు అన్నీ తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉందని నువ్వు మనసారా హృదయపూర్వకంగా నమ్ముతావండి ఇంకా ఎందుకమ్మా కన్నీరు నువ్వు ఒంటరివి కాదు మనం అందరం అనుకుంటామేమో తెలుసా నాకెవరు నా నా జీవితాన్ని ఎవరు ఒక ఒక బాధ్యత తీసుకున్న వాళ్ళు ఎవరూ లేరు నన్ను చూసుకునేడానికి ఎవరూ లేరు నాకు ఇష్టం వచ్చినట్లుగా నన్ను నన్ను చే నాకు చేయడానికి ఎవరూ లేరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఎవరం ఈ లోకంలో అనాదలం కాదండి నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నావా నువ్వు దేవుడి ఒక లోక రక్షకుడిగా నాకు నా రక్షకుడిగా నన్ను నువ్వు అంగీకరిస్తున్నావా నువ్వు ఎలా అనాథం అవుతావు నీ హృదయంలో నీ యొక్క నీ యొక్క జీవితం మీద అధికారం నీ మీద బాధ్యత ఎవరికి ఉంది అంటే దేవునికి ఉంది ఆ మాట కూడా నీ హృదయంలో నుంచి తీసివేయాలి ప్రతి ఎన్నిసార్లు అన్నావో నా బాధ్యత ఎవరు నా బాధ్యత ఏంటి అని అన్నావేమో నేను ఒంటరిని ఒంటరిని అనుకుంటున్నావేమో అది కాదండి దేవుడు నీతో లేకపోతే నిన్ను ఇంత దూరం ఎవరు నడిపించలేరు నీ యొక్క సమస్యలో నీ యొక్క బాధలలో దేవుడే నీ నీ చెయ్యి పట్టి నడిపించకపోతే ఇస్రాయేల్ ప్రజలు దేవుడు ఏ విధంగా నడిపించారో ఒక వాక్యంలో ఉంటుందండి ఏ విధంగా అయితే మనుషులు తన బా కుమారుణ్ణి ఎత్తుకొని నడిపించినట్లుగా నేను నిన్ను ఆ విధంగా నడిపించాను ఆ విధంగా మనల్ని కూడా మన కష్టాల్లో బాధల్లో కన్నీరులో అర్థం కాని స్థితిలో దేవుడు ఆ విధంగా మనల్ని నడిపించకపోతే మనము కూడా ఇంతవరకు వరకు వచ్చేవాళ్ళం కాదు ఇంకా అసలు బ్రతికుండే వాళ్ళం కాదు అటువంటి స్థితిలో మనల్ని పెట్టిన దేవుడు నీ బాధ్యత అంతా నాది అంటే ఇంకా ఎన్ని రోజులు కన్నీరు కారుస్తాం ఇంకా ఎన్ని రోజులు ఇంకా కన్నీటితో బాధతో అందరి అందు కోపగించుకుంటూ ఎన్ని రోజులు ఉంటాం ఒక్కటి జ్ఞాపకం చేసుకో నీవు ఒంటరివి కాదు నీ బాధ్యత అంతా దేవునిది ఆ యొక్క విషయాన్ని నువ్వు గ్రహించినట్లయితే ఎంతో సంతోషంగా దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేర్చాలని దేవుడు ఇచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలని దిన దినము ఆ యొక్క ఆలోచనలతో దాని కోసం నువ్వు ప్రయాస పడతా ఉంటావు నీ యొక్క ఆలోచన రాదు నా బాధ్యత దేవుడిది దేవుడు వాక్యం సెలవిస్తా ఉందండి ఆ మన తల వెంట్రుకలు ఎన్ని ఊడిపోయావో వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నామని ఎందుకండి నీకు అంత బాధ ఎందుకండి ఆ కన్నీరు ఎందుకండి తెలియని ఆ స్థితి దేవుడి వైపు చూద్దామా ప్రభా నా బాధ్యత అంతా నీది కదయ్యా ప్రభా నా యొక్క ఆలోచన అంతా నా యొక్క స్థితి అంతా నా యొక్క పరిస్థితి అంతా నేను నీ కుమార్తెని కదా ప్రభా నేను నీ కుమారుని కదా ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి వైపు చూస్తా అడుగుతా ఉంటావో దేవుడు చెప్తున్న మాట నా బాధ్యత నీది నా బాధ్యత అంతా నీది అని నీ బాధ్యత అంతా నాది అని చెప్తారు అనుకుంటారు నేను నువ్వు ఒక భారంగా ఉన్నావు నువ్వు నువ్వు మా జీవితాలకు ఒక భారంగా ఉన్నావు అనుకుంటారు కానీ దేవుడైతే అయితే నిన్ను నన్ను ఒక భారం అనుకోడండి నిన్ను నన్ను ఒక భారం అనుకోడు ఒక బాధ్యత అనుకుంటారు ఆ బాధ్యతని దేవుడు ఎలా ఆశీర్వదించాలి ఆ ఆశీర్వాదం ద్వారా లోకానికి ఎలా చెప్పాలి నా యొక్క శక్తిని వారి ద్వారా అని దేవుడు ఆలోచిస్తా ఉంటారు ఇంకా కన్నీరు మానేస్తావా ఇంకా కన్నీరు తుడిచి వేస్తావా ఇంకా కన్నీటిని ఆ హృదయంలో ఉన్న బాధని తీసివేస్తావా ఆ హృదయంలో దేవుని యొక్క శక్తిని దేవుని యొక్క మాటలతో ఆ వాక్యపు శక్తితో నీ హృదయాన్ని నింపుకుంటావా ఇంకా ఇంకా లోకస్తుల వైపు లోక ఆశల వైపు లోకాన్ని చూస్తూ లోకంలో వస్తున్న ఆ యొక్క మాటల బాధను బట్టి ఎంతకాలం బాధపడతావు నీ బాధ్యత ఎవరిది ఒకరు ఎవరన్నా నిన్ను అంటున్నారు అంటే వారు నిన్ను అనట్లేదు నీలో ఉన్న దేవుణ్ణి అంటున్నారు అది గుర్తుపెట్టుకొని నా బాధ్యత నీది నేను ఒంటరిని కాను నేను దేవుని కుమార్తె నువ్వు దేవుని కుమారునని ధైర్యం తెచ్చుకొని ఆయన వైపు నువ్వు చూడగలిగితే దేవుడు నిన్ను బహు గొప్పగా ఆశీర్వదిస్తారు ప్రార్థన చేసుకుందామండి సర్వోన్నతుడ సర్వాధికారి పరిశుద్ధాత్మదేవ ఏసయ్య నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో నింపి తండ్రి ఈ విధంగా మా యొక్క ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలయ్య సర్వాధికారి పరిశుద్ధాత్మదేవ నువ్వే తోడేంటి నడిపించిన విధానాన్ని బట్టి ఉంద ప్రభ ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రభ ఏ విషయంలో ప్రభ తండ్రి సర్వశక్తి మంతర అని బాధ్యత ఎవరిది అని అనుకుంటున్నారేమో కానీ తండ్రి నీ బాధ్యత అంతా నాది అని వారికి జ్ఞాపకం చేసిన పరిశుద్ధాత్మదేవ నీకు కోట్లాది కృతజ్ఞతలు వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క ప్రశ్నను ప్రతి ఒక్క అవమానాన్ని ప్రతి ఒక్క కన్నిటిని తుడిచివేయండి దేవా నీకు వందనాలు వారు దిన నీ శక్తితో నీ సన్నిధితో నింపబడి పరిశుద్ధాత్మదేవా ఆశ్చర్యకరుడా తండ్రి నీలో అంటగట్టబడి ప్రభ నువ్వు ఏదైతే వారి కోసం దాచి ఉంచావో అటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని వారు పొందుకోవడానికి నువ్వు వారికి సహాయం దయచేసి వారిని నిలబెట్టు దేవా నీ కార్యంతో నింపండి సర్వశక్తి మంత్ర తండ్రి ఆ కన్నిటిని తీసివేయండి నీ కృపారెక్కల క్రింద భద్రపరచండి ఆశీర్వదించండి నువ్వే తోడేయండి నడిపించి ఈ రోజు నుంచి బాహుధైర్యంతో నా బాధ్యత అంతా దేవునిది అని ప్రభా ధైర్యంతో ఉండడానికి సహాయం దయచేసి నీ కృపతో నింపగలరని నజరేడైన ఏసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచాం తండ్రి ఆమెన్ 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 చూసారు కదా అండి మన యొక్క బాధ్యత ఎవరిది మన యొక్క బాధ్యత అంతా దేవునిది ఈ రోజు నుంచి ఎవరన్నా అడిగారేమో ఎవరైనా అడుగుతారేమో మిమ్మల్ని ఏంటి నీ జీవితం తర్వాత ఏంటి ఏంటి నీ భవిష్యత్తు నా భవిష్యత్తు నా తెలియని భవిష్యత్తు అన్ని తెలిసిన దేవుని చేతిలో భద్రంగా ఉందని బహుధైర్యంగా విశ్వాసంగా వారికి సమాధానం ఇవ్వండి తల ఎత్తుకునే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావని వారే నిన్ను చూసి సాక్ష్యం చెప్పే రీతిలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు నీ జీవితాన్ని చూసి వారందరూ అంటారు ఇది మా కన్నులకు బహు ఆశ్చర్యకరంగా ఉన్నది అని అటువంటి సాక్ష్యం కోసమే దేవుడు నీ యొక్క జీవితాన్ని సిద్ధపరుస్తున్నారని నువ్వు ఎప్పుడు కూడా మరచిపోకూడదు నీ జీవితం నీ యొక్క జీవితం నీ బాధ్యత అంతా దేవునిది దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక ఈ యొక్క కార్యక్రమం నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి ఈ కార్యక్రమం గురించి నా గురించి ప్రార్థన చేయండి దేవుని నీ బాధ్యత అంతా దేవునిది నా బాధ్యత అంతా దేవునిది దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక ఆమెన్ ఆమెన్ ఆమెన్